ప్రముఖ వజ్రాభరణాల సంస్థలలో ఒకటైన మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ జ్యువెలరీ నువా టూ పాయింట్ ఓ కొత్త ప్రొడక్ట్స్ ని ప్రారంభించారు. గుంటూరు నగరం లక్ష్మీపురంలోని మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ జ్యువెలరీ షోరూంలో నువా two point O product launch కార్యక్రమంలో ప్రముఖ మోడల్స్ జర్నీ అమృత, శ్రీలిఖిత, భార్గవి, తనుశ్రీ, శ్రీనిక, అనసూయ, ఖుషి మరియు స్టోర్ హెడ్ నదీర్, జతిన్, మార్కెటింగ్ మేనేజర్ గోపి, కిరణ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఈ కొత్త products party wear, wedding wear, family get together లో ఉపయోగించుకునేందుకు ఎంతో చక్కగా ఫ్రెండ్లీ బడ్జెట్ లో అందుబాటులో ఉంటాయని తెలిపారు. ఈ ప్రొడక్ట్స్ లలో భాగంగా ear rings, oval bangles, necklace తదితర మోడల్స్ అందుబాటులో ఉంటాయని, ప్రతి ఒక్క product twenty eight internal quality check చేసి ఐసీఏ సర్టిఫికేట్ తో ఇవ్వటం జరుగుతుందని వారు తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ నువా two point O product launch చేయడం జరిగింది. ఈ ప్రోడక్ట్కి స్పెషలైజేషన్ ఏంటంటే, ఇప్పటివరకు నోవా లాంచ్ చేసిన తర్వాత చాలామంది కస్టమర్స్ ద్వారా ఎంతో పాజిటివ్ ఫీడ్బ్యాక్ వచ్చింది. అలానే కలెక్షన్ కూడా చాలామంది నుంచి చాలా బాగుంది, కంటిన్యూ చేయండి అన్నప్పుడు మనం నోవా టూ పాయింట్ ఓ అనేది సీక్వెల్ తీసుకురావడం జరిగింది. దీంట్లో కలర్ స్టోన్ కాంబినేషన్ కానీ, చాలా ఫ్రెండ్లీ బడ్జెట్లో పార్టీ వేర్ కానీ, అలానే వెడ్డింగ్ వేర్ కానీ, అలానే గ్యాదరింగ్స్ వెళ్ళినప్పుడు కానీ, అలా చాలా డిజైన్స్ అందుబాటులో ఉన్నాయి. ఇయర్ రింగ్స్ కానీ, పెండెంట్ కానీ, ఓవెల్ బ్యాంగిల్ కానీ, అలా నెక్లెస్ కానీ, ప్రతి ఒక్క set almost two point three ల్యాక్స్కి అవైలబుల్గా ఉన్నాయి. సో ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క డైమండ్ మనకి ఐజీఐ సర్టిఫైడ్ చేసిన ప్రోడక్ట్స్ ఉన్నాయి. Twenty eight internal quality check చేసిన ప్రోడక్ట్ని మనం ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ ద్వారా మనం సేల్ అందుబాటులో జరిగింది. ఈ యొక్క అవకాశాన్ని ప్రతి ఒక్కరు వినియోగించవలసిందిగా కోరుతా ఉన్నాం. Thank you. And one more thing, మనకి ఇప్పుడు ఆషాఢం ఆఫర్ తరఫున డైమండ్ పర్చేజ్ చేసే వారికి up to thirty percent carat price మీద ఇవ్వడం జరుగుతుంది. అలానే గోల్డ్ పర్చేజ్ చేసే వారికి కానీ, ప్రీషియన్ గోల్డ్ పర్చేజ్ చేసే వారికి కానీ వేస్టేజ్ మీద ఫ్లాట్ థర్టీ పర్సెంట్ ఇవ్వడం కూడా జరుగుతుంది. ఈ అవకాశాన్ని వినియోగించవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఈరోజు మలబార్ నువా జ్యువెలరీ లాంచ్కి వచ్చాను. This jewellery, it feels like a wearable art, and it's not just good, it is making me feel special, and that's what a women need.
Good evening, everyone present here. Myself Roshni Jain. So ఈరోజు చాలా మలబార్ కలెక్షన్ చాలా బాగుంది. సో త్వరగా వచ్చేసేయండి మలబార్ న్యూ కలెక్షన్ కోసం. Thank you.
Good evening everyone. ఈరోజు మలబార్లో నువా జ్యువెలరీ అనేది లాంచ్ చేయబడింది. సో కొత్త కొత్త కలెక్షన్స్ అనేవి చాలా బాగున్నాయి అనమాట. మీరు కనుక మీ వెడ్డింగ్స్ కానీ తొందరలో ఉంటే వచ్చి షాప్ చేయండి. Thank you so much.
Evening everyone, Khushi here. So నేను ఈరోజు మలబార్ స్టోర్కి వచ్చాను అండ్ వాళ్ళ కలెక్షన్స్ చాలా బాగున్నాయి. వాళ్ళు రీసెంట్గానే లాంచ్ చేశారు నోవా టూ పాయింట్. సో మీరు చూ చూడొచ్చు ఎట్లా బాగున్నాయి కలెక్షన్. సో మీరు రండి, స్టోర్కి విజిట్ చేయండి. అమేజింగ్ కలెక్షన్స్ని మీరు ఇంటికి తీసుకెళ్ళండి.
This is Anasuya. ఈ రోజు మేము ఇక్కడ నువా టూ పాయింట్ జీరో ఈ మలబార్కి రావడం జరిగింది. మంచి కలెక్షన్స్, చాలా యూనిక్ స్టైల్లో ఉన్నాయి. చాలా ట్రెండింగ్ కావాలంటే కనుక ఎవ్రీ ఒక్క ప్రతి ఒక్కళ్ళు వచ్చి విజిట్ చేయండి స్టోర్ని.
గుడ్ ఈవినింగ్ అండి. నా పేరు అమృత. నేనైతే ఇవాళ మలబార్కి వచ్చేసాను. నువా టూ పాయింట్ ఓ అనేది ఇవాళ లాంచ్ చేశారు. చూస్తున్నారు కదా, మేము పెట్టుకుంది జస్ట్ టెన్ పర్సెంట్ అండి. ఇక్కడ కలెక్షన్ అయితే చాలా హ్యూజ్గా ఉంది. Party wear, wedding wear, reception wear, each and every model యూనిక్గా ఉన్నాయి. మీరు తప్పకుండా మలబార్ని విజిట్ చేసేసి మంచి మంచి కలెక్షన్స్ని తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
అండి. సో ఈరోజు మనము మేమందరం ఇక్కడికి రావడానికి కారణం ఏంటంటే న్యూవా టూ టూ పాయింట్ ఓ అని జ్యువెలరీ అయితే పార్టీ కలెక్షన్ అయితే ఇవాళ లాంచ్ చేశారు మన మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ వాళ్ళు. కలెక్షన్ అయితే హ్యూజ్ కలెక్షన్, చాలా అంటే చాలా బాగుంది. చాలా లేటెస్ట్ కలెక్షన్ తెప్పించారు. అండ్ నేను చాలా జ్యువెలరీ షాప్స్కి అయితే వెళ్ళడం జరిగింది, కానీ ఇంత మంచి కలెక్షన్ అయితే ఇక్కడే చూ చూశాను. సో నాకైతే చాలా బాగా నచ్చింది. సో ఇలాంటి కలెక్షన్స్ మీరు మీ వెడ్డింగ్స్లో వేసుకోవాలి అని అనుకుంటే త- త్వరగా వచ్చేసేయండి. సో బ్రైడ్స్ అందరికీ మంచి మంచి కలెక్షన్స్ అయితే ఇక్కడ మలబార్లో అయితే వెయిట్ చేస్తుంది. So thank you so much.
అందరికీ నమస్కారం. నా పేరు పెద్ది రమణారావు, స్వాగత్ డిలైట్ మేనేజింగ్ డైరెక్టర్ని మరియు మలబార్ గోల్డ్కి విధంగా కస్టమర్ని మలబార్ గోల్డ్ వాళ్ళు ఏ కార్యక్రమం చేసినా చాలా ఉన్నతంగా చేస్తారు. ఈ డైమండ్స్ని ప్రపంచంలో మూడు వందల డెబ్బై షాపుల్లో ఉంటే మంచి పేరెన్నికన్న డైమండ్స్ని సెలెక్ట్ చేసుకొని మంచి మోడల్స్ని మన గుంటూరు పట్టణానికి ముందు లాంచ్ చేస్తారు. అంటే ఈ కార్యక్రమం పది సంవత్సరం చేస్తూ ఉంటారు. కానీ కొత్త కొత్త వెరైటీస్ తోటి రకరకాల మోడల్ తోటి అందరికీ అందుబాటు అందుబాటు అయ్యే విధంగా ఈ కార్యక్రమాన్ని మనందరికీ జనం ముందు ఈ ప్రదర్శించడం.